యువత పోరు అంటూ జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన ఈ ఏదైతే అనక ఇది ఉందో ఫీజు రీయింబర్స్మెంట్ పై పోరుబాటు అని, దాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
దొంగే దొంగ దొంగ అన్నట్టుంది. దొంగ దొంగతనం చేసుకెళ్ళేవాడే దొంగ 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 అని కేకేసుకుంటా పోయాడంట. ఇక అట్లానే ఉంది. ఆయనే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయాడు. ఈ మరి దాన్ని ఏ విధంగా చూడాలి మనం?
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే ఈ ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు కదా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి వాదన, ఎలా చూడాలి మరి దాన్ని?
అదే ఆయన మూ నాలుగు ఇన్స్టాల్మెంట్లుగా ఇచ్చేవాడు. మూడు ఇన్స్టాల్మెంట్లు అయిపోయినాక నాలుగో ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేసేవాడు. మరి ఆయన ఆ విధంగా నా నాలుగు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేవాడు. అట్లానే ఇది కూడా ఇప్పుడు వీళ్ళు కూడా అట్లా ఇన్స్టాల్మెంట్లు ఇవ్వకుండా మొత్తం ఒకసారి ఇస్తున్నారు. కొద్దిగా నాలుగు నాలుగు రోజులు లేటుగా ఇస్తారు. ఆయన పెట్టిన బకాయిలు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. మరి ఏ విధంగా మనం ఆలోచించాలి? ఎవరు వస్తారు జనం ఆయన పక్కకి?
అంటే నేను మొత్తం ఇచ్చేసాను అనే మాట అయితే అంటున్నారు కదా, మరి గతంలో ఇదే యువత పోరుని ఫీజు పోరుగా పేరు పెట్టారు. ఆ ఫీజు పోరుని పేరు మార్చి ఇప్పుడు యువత పేరు యువత పోరు అనే మాట ఎందుకని మార్చారనుకోవాలంటారు?
అదే అమాయకులు ఉంటారేమో మార్చే పేరు పేరు పేర్లు మారుస్తున్నాడు. ఆ అమాయకులు ఎవరున్నారు ఈ రోజుల్లో? ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, పేపర్ ఉంటుంది, ఫోన్ లేనివాడికి పేపర్ ఉంటుంది, తెలుసుకుంటానే ఉన్నారు ఎవరేం చేసేది. ఇక ఆయన ఆయన ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని చేసినా అనవసరం, అందరికీ తెలుసు. ఆ ఫీజులు ఆ చదువుకునే వాళ్ళకి తెలియదా? ఆ మాత్రం ఎవరు బకాయిలు పెట్టిపోయింది, ఎవరు ఎట చేసింది, ఎవరు ఎట్టిచ్చింది అన్నది తెలుసు వాళ్ళకి.
మరి జగన్మోహన్ రెడ్డి వాదన ఏంటంటే నేను మొత్తం ఇచ్చేసాను అనే మాట అయితే అంటున్నారు కదా, వాదన కరెక్ట్ అంటారా?
లేదు, కరెక్ట్ కాదు. అదే మన అధికారిక సమాచారం ప్రకారమే నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టిపోయాడు ఆయన.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా కనుక చూస్తే కనుక Jaganmohan Reddy two point O ఏంటంటారు? ఈ టూ పాయింట్ ఓ ఏంది, గుడ్డలు ఇప్పదీయటం ఏంది, ఈ భాష ఏందంటారు?
అది వల్గర్ భాషే, ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష కాదు అది. జనం కూడా ఏంటంటే ఈ ఈ క్రిమినల్ మెంటాలిటీ పెరుగుతుంది జనంలో కూడా. ఈ వైసీపీ కార్యకర్తల్లో కూడా క్రిమినల్ మెంటాలిటీ పెరిగి పెరిగి ఇట్లా ఇక అలాంటి భాష క్రిమినల్ భాషే మాట్లాడుతున్నాడు ఆయన.
ఇక్కడ గోరంట్ల మాధవ్కు నోటీసు ఇవ్వటానికి పోలీసులు వెళ్ళినప్పుడు కానీ లేదా ఆయన విచారణకు పిలిచినప్పుడు కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు, రాష్ట్రంలో అంతర్యుద్ధం వచ్చింది నన్ను అరెస్ట్ చేస్తే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వీటిని?
అంతర్యుద్ధం రాదు, ఏమీ రాదండి. వాళ్ళు జనాన్ని రెచ్చగొడుతున్నారు. ఇక్కడ రెచ్చిపోయే వాళ్ళు ఎవరు లేరు, ఎవరో రెచ్చిపోరు. వైసీపీ వాళ్ళు రెచ్చిపోరు, ఎవరు రెచ్చిపోరు. ఆయన ఏదో రెచ్చగొడుతున్నాడు, ఏదో గొడవ పెట్టి చేయాలని ఆయన తప్పించుకోవాలని చూస్తున్నాడు అంతే, అంతకంటే ఏం కాదు.
ఇప్పుడు నిన్న chandrababu నాయుడు గారు చెప్పినట్లు ఏదైతే అసెంబ్లీలో ఆయన చెప్పారో హత్య రాజకీయాలకు నేను దూరం, నా మీద ఒక ఒక్క మరక కూడా లేదు అలాంటిది, ఇప్పుడు కూడా చెబుతున్నారు అది కక్షపూరిత ధోరణి కాదు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
లేదు, ఆ వ్యాఖ్యలు కరెక్టే ఆయన చెప్పినాయి. లేదు, ఆయన మీద ఎలాంటి కేసులు లేవు. జగన్ పెట్టిన కేసులు తప్పితే ఇంతవరకు ఆయన మీద ఏదీ లేదు.
అంటే ఇలాంటి వాతావరణం మరి గతంలో చూస్తే కనుక అంతా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటే ఒక పక్కన బయట చేస్తున్న వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం, మరోవైపు chandrababu నాయుడు గారు నేను ఈ అరాచక రాజకీయానికి దూరం, నాదంతా అభివృద్ధి నా పదం అంటున్నారు కదా, ఎలా చూడాలంటారు ఈ రెండు విరుద్ధ వాదనల్ని?
విరుద్ధ వాదనలు అంటే ఇప్పుడు కేసులు ఎలా పెడుతున్నారు? ఏదైనా ఎవిడెన్స్ ఉంటేనే పెడుతున్నారు కేసులు, ఎవిడెన్స్ లేకుండా కేసులు పెడతలా. chandrababu నాయుడు ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అరెస్ట్ చేసినాక ఎఫ్ఐఆర్ దాఖలు చేసేవాడు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ రెడీ చేసుకొని అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇంకా అట్లాంటప్పుడు అన్ని ఎవిడెన్సులతోనే అరెస్ట్ చేస్తున్నారు కదా, ఇంకా ఎలా చూస్తాం మనం? కరెక్ట్గానే చూస్తున్నాం.
మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకని వెళ్ళట్లేదు అనుకోవచ్చు అంటారు?
అసెంబ్లీ ఇప్పుడు ఏ ఆయన ఏం వెళ్తాడు? ఇప్పుడు ఆయన చేసిన అన్ని దురాగతాలు ఇక అక్కడ అందరు అడుగుతారు, కడుగు కడుగు కడుగుతారు, ఇవన్నీ వాళ్ళక ఆయన వెళ్తలేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి అధికార పక్షాన్ని కడిగేస్తాడు, ఆ భయంతో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని వైసీపీ నాయకుల వాదన. మరి
ప్రతిపక్ష హోదా ఇవ్వటం అనేది అది ప్రభుత్వ చేతుల్లో లేదు కదా, అది ఇవ్వాలా, ప్రజలే ఇవ్వాలా. ప్రజలే టెన్ పర్సెంట్ ఇవ్వలేదు ఆయనకి, ఇంకా అలాంటప్పుడు ఆయనకి ఎట్టిస్తారు? ఏదన్నా సరే మంచివాడని ఇయటానికి ఆయనే ఏమన్నాడు అప్పుడు? chandrababu నాయుడుకి ఏముంది, ఇంకా రెండు మూడు సీట్లు లాగేస్తే, నేను నాలుగైదు సీట్లు లాగేస్తే ఆయన ప్రతిపక్ష హోదా ఉండదు అన్నాడు. మరి ఇంకా అలాంటి ఆయనకి ఎట్టిస్తారు ప్రతిపక్ష హోదా? ఇవ్వరు కదా.
కాదే బలమైన నాయకత్వం అంటే ఇప్పుడున్న పార్టీలు కాకుండా కూటమి కాకుండా నేను ఒక్కనే కదా ఉంది, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏమవుతుంది, ప్రజల తరపున పోరాటం చేయడానికే కదా మేము ఉంది అంటున్నాడు కదా.
అసలు హోదా ప్రజల తరపున పోరాటం చేయడానికి హోదాలతో పనే ఉంది అసలు. ఒక ఎమ్మెల్యేగానే చేయొచ్చు ఆయన. ఆ లోగడ కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళు బాగా చేశారు. ఆ వెంకయ్యనాయుడు, జైపాల్ రెడ్డి వాళ్ళంతా విపరీతంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి ఏం హోదాలు లేవు అప్పుడు. వెంకయ్య ఇప్పుడున్న ఇప్పుడు చేసినటువంటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, అంత చనిపోయినటువంటి జైపాల్ రెడ్డి, వీళ్ళంతా విపరీతంగా కాంగ్రెస్ మీద చేసేవాడు, పోరాటం చేశారు. మరి ఇంక అలాంటప్పుడు ఈయనకి ఇంకా హోదాతో పనే ఉంది. మాట్లాడాల్సినప్పుడు ప్రజల గురించి మాట్లాడాల్సినప్పుడు హోదాలతో పని లేదు కదా. హోదాలు హోదాలు కావాలని ఏదో ఒక వంక పెట్టి ఆయన తప్పించుకుంటున్నాడు పార్లమెంట్ అసెంబ్లీకి పోకుండా, అంతే.
ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్న మాట, ఈసారి అధికారంలోకి వస్తే కనుక నేను కార్యకర్తల కోసం మాత్రమే పని చేస్తాను అంటున్నాడు. అంటే ప్రజల్లో కార్యకర్తలు లేరా, కార్యకర్తల్లో ప్రజలు లేరంటారా ఆయనకి?
కార్యకర్తలు ప్రజలు ఇద్దరున్నారు. ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక అదే మాట మాట్లాడుతుంటారు, ఇక కార్యకర్తల కోసం ప్రజల కోసమనే మాట్లాడుతుంటారు. ఇక అధికారంలోకి వచ్చినాక ఇక వాళ్ళ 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 ఎజెండా వాళ్ళకు ఉంటుంది.
మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఒకవైపున నేను ప్రజల కోసం పోరాటం చేస్తానంటూ అసెంబ్లీలో ప్రజల సమస్యలు గలమెత్తకుండా ఓన్లీ ఇంటర్వ్యూలు మాత్రమే, ఏదైతే కనుక మీడియా సమావేశాలు మాత్రమే పెట్టడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏ ఆయన అసెంబ్లీకి పోవడానికి భయపడుతున్నాడు.
భయపడే, ఎందుకంటే ఆయన లోగడ చేసినటువంటి దురాఘాతాలను అందరిని అందరూ బయట తీసుకొస్తారని భయపడతా ఆయన అసెంబ్లీకి పోవట్లా.
ఈయనే కడిగేస్తాడని భయంతో ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంట కదా.
ఆయనకు అడిగేస్తాడనే ఎవరికి భయం లేదు, ఆయనకు అడిగేస్తాడని ఎవరికి భయం లేదు, ఎలాంటి భయం లేదు. ఆయన చేసినవన్నీ అందరికీ తెలుసు, తెలుసు కాబట్టే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇట్లా ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి కూడా ఒక పెద్ద మనిషికి అయితే ఇస్తారు. ఆయన ఏం పెద్ద మనిషి కాదు.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక ఇక్కడ ప్రధానంగా కనుక చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధీమాగా ఉన్నాడు. ఈసారి రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ నేనే ముఖ్యమంత్రిని అనేది జరిగే పని అంటారా?
జరగదు, ఎట్టి పరిస్థితుల్లో జరగదని నా ఉద్దేశం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గ్యారంటీగా Telugudesam వస్తుంది. ఇక రెండు వేల ముప్పై నాలుగులో ఏం జరుగుతుందో మనకు తెలియదు.
అంటే రెండు వేల ముప్పై నాలుగు దాకా అవకాశం లేదంటారు.
లేదు, అవకాశం లేదు, ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు.
ఎందువల్ల అంటారు అంత ధీమాగా?
లేదు, ఆయన ఆయన చేసినటువంటి దురాగతాలను జనం మర్చిపోలేరు. అది ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు కరెంట్ ఛా కరెంట్ ఛార్జీలు పెంచాడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఈ ఇంటి పన్ను, చెత్త పన్ను, గిత్త పన్ను అన్ని రకరకాలుగా పెంచి జనాన్ని దోసుకొని తిన్నాడు.